అందరికి నమస్కారం అండి. నా పేరు విశ్వనాథ్ ఆచార్య, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అండి. ఇందాక న్యూస్ చూస్తూ ఉంటే లస్కరే తోయిబా, దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ సంస్థ గురించి, ఆ టెర్రరిజం నా కొడుకుల గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇంత కఠినంగా వీళ్ళు ఆ లస్కరే తోయిబా వాళ్ళ హెడ్ హఫీజ్ సయీద్, ఈ నా కొడుకు. నేను ఈ ఈరోజు ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ నా కొడుకు నిన్న భారత ప్రభుత్వం పాకిస్తాన్కి నీళ్లు ఆపేస్తాము అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకొని ఇరవై నాలుగు గంటలు కాకముందే వీడు ఈరోజు పొద్దున ఏమని మాట్లాడతాడంటే, ఈ హఫీజ్ సయీద్ అనేవాడు, ఈ కుక్క, ప్రధాని Narendra Modi గారిని చంపేస్తామంట. రెండో విషయము, పాకిస్తాన్కి నీళ్ళు ఆపేస్తే భారత్లో రక్తం ఏరులై పారుతుందంట. అంటే ఈ ఈ నా కొడుకు అంటే ఈ నా కొడుకు వచ్చి చేస్తా ఉంటే మనమంతా చే చేతకన్నా కొడుకులు అనుకుంటాడమే నా కొడుకు. ఒక్కటే ఈడు దొరికిండా తంతే నా కొడుకు గడ్డం ఊడిపోవాల. ఇక్కడ మనమందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలా, హిందువులు హిందువులు ముఖ్యంగా హిందువులు చెప్తా ఉన్నా, ప్రతి మనకు ప్రధాని Narendra Modi గారు మనకున్నటువంటి ఒక శివాజీ మహారాజ్, అలాంటి ఆయన్ని పోగొట్టుకుంటే అంత బలమైనటువంటి నాయకుడు మనకు మళ్ళీ దొరికే అవకాశం చాలా రేర్గా ఉంటుంది. అందుకే మనమంతా ఆయన వెంట నిలబడాలి. ఈ కష్టకాలంలో ఆయన తీసుకునే నిర్ణయాలకు ఆయన వెంట మనం నిర్ మనం ఉండకపోతే జాతి అంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మొన్న కూడా జరిగిన విషయం ఏంటంటే, టెర్రరిస్టులు వచ్చి ఇండియా మీద దాడి చేస్తూ ఉంటే వాళ్ళు, నువ్వు హిందువువా, నీ ప్యాంటుది, నువ్వు నీకు సున్నితి జరిగిందా లేదా అని చెప్పి ఇట్లాంటి విషయాలు చేస్తూ ఉంటే, వాడు వచ్చి చంపుతూ ఉంటే మనము అక్కడ, నేను నిన్న కూడా ఒక వీడియోలో చూసిన, నేను మన వైజాగ్ ఆయన ఆయన ఏం చెప్తున్నాడంటే, వాళ్ళ భార్యకు మీరు బొట్టు తెరిచేసేయండి, లేకపోతే మెల్లో ఉండే తాళిబొట్టు తీసేసేయండి, నా కొడుకులు చూస్తే మిమ్మల్ని చంపేస్తారు అని. అంటే మనం చూడండి ఎంత మనం సెక్యులర్ అని చెప్పి ఆ భావాలతో మనం ఉన్నా కూడా ఆ దొంగ నా కొడుకులు, ఈ పాకిస్తాన్ దొంగ నా కొడుకులు ఎలా ఉన్నారంటే, వాళ్ళు మతం అడ్డు పెట్టుకొని వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. అందుకే మనం ఏం చేయాలంటే మన ఉనికిని కాపాడుకుంటూ మతాన్ని కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే ఔరంగజేబు లాంటి దొంగ నా కొడుకులు, ఈ అక్బర్ గాడు, ఈ బాబర్ గాడు, ఇలాంటి దొంగ నా కొడుకుల చరిత్ర అంతా మనం ఇన్ని రోజులు మనం చదువుకుంటూ వచ్చినాం. ఈ నా కొడుకులు పెద్ద పుడింగి నా కొడుకులు, వీళ్ళంతా హిందువులకి ఏదో పెద్ద చేసిన నా కొడుకులని. ఇంకొకటి, వీళ్ళంట మంచోళ్ళంట ఈ నా కొడుకులు, ఈ ఈ ఈ ఓ ఈ ఇప్పుడు ఈ ఔరంగజేబు గాడిలంతా ఈ నా కొడుకుల యొక్క బ్లడ్ ఇంకా మన ఇండియాలో ఉంది. కొంతమంది కుక్కలు, నేను ఈరోజు కూడా రెండు వీడియోలు పోస్ట్ చేసిన, దాంట్లో యూట్యూబ్లో ఒక ఆయన చెప్తా ఉన్నాడు, నిన్న పహల్గామ్లో జరిగిన సంఘటన గురించి ఒక ఆయన ఆ వీడియో కానీ లేకపోతే పోస్ట్ కానీ చేస్తే కొంతమంది నా కొడుకులు నవ్వుతున్నారు, దాంట్లో మీద వెకిలి చేష్టలు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇట్టా నా కొడుకులకి ఏం చేయాలంటే ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు మనమంతా ఒక యూనిటీ తీసుకొని వచ్చి ఒక ఒక నిర్ణయం మీద మనం ఉండాల్సిన సమయంలో ఈ కొంతమంది కుక్కలు, అంటే ఇంటి కుక్కలు ఉన్నాయి కొన్ని, ఆ ఇంటి కుక్కలు ప్రధాని Narendra Modi గారిని అదేవిధంగా ఆయన తీసుకునే నిర్ణయాలను కూడా తప్పుపడ్డం కానీ లేకుంటే ఆయనకు అగెనెస్ట్గా కానీ చేయడం జరుగుతూ ఉంది. నేనేం చెప్తానంటే భారతదేశంలో ఉంటూ భారతదేశం యొక్క ఉప్పు తింటూ తిండి తింటూ ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు అనుభవిస్తా ఈ కుక్కలు మనకే వెన్నుపోటు పొడిచే ఇలాంటి కుక్కలను గుర్తించగలగాల మనం. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్న ఈ వీడియో ద్వారా, ఈ కుక్క నా కొడుకులు ఎక్కడున్నా కూడా ఇలాంటి వాళ్ళందరినీ ఇదే సమయంలో మనము, ఎందుకంటే ఇప్పుడు మనకి ఇష్యూ జరిగింది, ఇట్లాంటి వాళ్ళు ఎక్కడ నా కొడుకులు ఎక్కడున్నా వాళ్ళ భావాలన్నీ బయట పెడతా ఉంటారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళని సోషల్ మీడియాలో అట్ the same time ఎక్కడైతే వీళ్ళు పోస్టులు చేస్తారో ఇవన్నీ మనకు గుర్తించి వీళ్ళ మూలాలు ఎతకాల. ఈ నా కొడుకులకి ఎక్కడి నుంచి ఫండింగ్స్ వస్తున్నాయి, వీళ్ళకి ఎవరెవరు ఉన్నారు వెనక పక్క, ఇట్లా నా కొడుకులందరినీ ఏరేయాల. ఇంకో విషయం ఏంటంటే మనకు భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్ జిందాబాద్ అంటే నరికి చంపాలి నా కొడుకుల్ని. ఎందుకంటే ఇదే గనక నువ్వు పోయి హిందుస్థాన్ జిందాబాద్ అని పాకిస్తాన్లో ఉండు, ఆ పాకిస్తాన్ నాయలు చంపేస్తారు. మనం ఏంటంటే ఒక భారతదేశంలో ప్రజాస్వామ్యంలో వాక్కు స్వాతంత్రం ఉందని చెప్పేసి ఈ నా కొడుకులు ఏంటంటే అది బా మాట్లాడుతూ ఉంటే మనం చేతులు కట్టుకుంటూ ఉండి మనం అంతా సెక్యులర్ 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 అనుకుంటా ఎవడైతే ఇప్పుడు ఇండియా ఇప్పుడు భారతదేశానికి అగైనెస్ట్గా నినాదాలు చేస్తా అంటే ఈ నా కొడుకులందరినీ మనం పెంచి పోషించుకుంటూ కూర్చోవాలనా? మొన్న కూడా అంతే, అక్బరుద్దీన్ ఓవైసీ గాడు మనకెక్కడ బెంగళూరులో ఒక సభ జరిగితే ఒక రెండేళ్ల కిందట ఏందో ఒక అమ్మాయి వచ్చి పాకిస్తాన్ జిందాబాద్ అంటది. అటు టైంకి ఒక వన్ వీక్ లోపల వేసినారు అంతే. నే నేనేం చెప్తున్నానంటే నా డిమాండ్ ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, అలాంటి వాళ్ళు ఎవడైనా సరే సోషల్ మీడియాలో కానీ ఒక పది మంది సభల్లోకి వచ్చి కానీ పాకిస్తాన్ జిందాబాద్ అనో లేకపోతే భారతదేశం డౌన్ డౌన్ అని ఏ నా కొడుకైతే అంటాడో వాళ్ళందరినీ మీరు ఏం చేయాలంటే దేశద్రోహం చట్టం వాళ్ళ మీద ఆ కేసులు పెట్టి భారతదేశం నుంచి ఒక ఐదారేళ్ళు లేకుంటే పదేళ్ళు లేకుంటే జీవితాంతం ఈ నా కొడుకులు భారతదేశంలోకి అడుగు పెట్టకుండా భారతదేశం ఈ నా కొడుకులకి ఏం చేయాలంటే మనము దేశద్రోహ చట్టాలు వేసి అక్కడి నుంచి వీళ్ళని బయటేస్తే ఏ దేశం కూడా ఈ నా కొడుకుని లోపలికి రానిచ్చుకోదు. అప్పుడు సచ్చా ఈ పెళ్ళాం పిల్లలకో లేకపోతే వాళ్ళ బంధువులకో ఈ నా కొడుకులు దూరంగా ఉండలేక ఇట్లాంటి అన్నీ పడి నా కొడుకులు ఏమవుతుందంటే అన్నీ మూసుకొని సైలెంట్గా ఉంటారు. ఇప్పుడు నేను ఈరోజు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒకడు ఈ అస్సాం అస్సాంలో ఒక విషయం జరిగింది ఈరోజు. వాని పార్టీ ఏంటంటే ఏఐయుడిఎఫ్. ఆ పార్టీ ప్రెసిడెంట్ వచ్చేసి బహరుద్దీన్ అజ్మల్. ఈ నా కొడుకులు భారతదేశంలో ఉంటూ భారతదేశ ముస్లిం అని అనుకుంటూ ఈ నా కొడుకులు పాకిస్తాన్ భావజాలాలు ఉంటాయి నా కొడుకులకి. వీడు ఈయన పార్టీ ఏంటంటే All India United Democratic Front అంట. వీళ్ళంట ఇది political party in Indian state of Assam. అస్సాంలో ఇది మూడో పెద్ద పా పొలిటికల్ పార్టీ అంట. ఏది? బీజేపీ అండ్ కాంగ్రెస్ తర్వాత. ఈ నా కొడుకుల భావాలు ఏంటంటే, ఈ పార్టీ ప్రెసిడెంట్ వచ్చేసి బద్రుద్దీన్ అజ్మల్. వీడు జమైత్ ఉలామా I Hind అనే ఒక ఇస్లామిక్ ఒక సంఘానికి స్టేట్ ప్రెసిడెంట్. ఇటా నా కొడుకులు పొలిటికల్ పార్టీలు పెడితే ఇటా నా కొడుకులు పొలిటికల్ పార్టీలు పెడితే వీళ్ళ పార్టీలు పేలైంది ఆల్ ఇండియా యునైటెడా? మీరు యునైటెడ్ చేసే నా కొడుకులారా మీరు? ఇట్టా నా కొడుకులందరికీ మనము భారతదేశంలో ఉండి ఇట్లాంటి ఇట్లాంటి దొంగ చాటుగా మతాన్ని పెట్టుకుండే ఇట్లాంటి ఇస్లామిక్ దొంగ నా కొడుకుల్ని మనం ఏరి వేయాల. వాడు ఆ ఎమ్మెల్యే గాడు ఏం మాట్లాడతాడు, పాకిస్తాన్కి మొన్న జరిగిన పహల్గామ్ ఘటనతో సంబంధం లేదంట, అంతకంటే ముందు మన ఇండియన్ ఐఆర్ఎఫ్ సోల్జర్స్ మీద జరిగినటువంటి ఆ సంఘటనలకు వాళ్ళు బాధ్యులు కాదంట, పాకిస్తాన్ మంచిదంట. ఇట్లాంటి సోకాల్ నా కొడుకులకి మనం గుర్తించగలగాల. అసలు నేను ఇంకో నేను ఒక విషయం చెప్తానా, మనం ఉండే భారతదేశంలో ఇట్లాంటి నా కొడుకులు ఎంపీలు అయ్యిండి లోక్సభల్లోకి డుబ్రీ కాన్స్టిట్యున్సీ అంట, ఇట్లాంటి ఏరియాలో ఏరియాల నుంచి నా కొడుకులు పోతున్నారంటే అక్కడ ఉండే జనాల యొక్క భావజాలం కూడా ఒకసారి మనం గమనించగలగాల. అంటే అక్కడ ఉండే జనాలు కూడా చూడండి, వాళ్ళు మైండ్ ఎలా తయారైందంటే భారతదేశానికి అగైనెస్ట్గా తయారైంది. నేను ఇంకోటి కూడా చెప్తాను, భారత గవర్నమెంట్ని నేను ఈరోజు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇట్లాంటి భావజాలాలు ఉండే ఎవరైనా సరే మతం అనే పిచ్చి బట్టి ఉండే ఇట్లాంటి వాళ్ళందరినీ మనం గుర్తించగలగాల. వీళ్ళందరినీ దేశం మన దేశం నుంచి తరిమి కొట్టాలా. ఇట్లాంటి దాని మీద మనం చట్టాలు తీసుకొని రావాలా. లేకపోతే ఈ నా కొడుకులు భారతదేశంలోకి వచ్చి ప్రధాని Narendra Modi గారిని చంపేస్తారంట. ఒక హిందూగా నేను చెప్తున్నా, నేను ఈరోజు నేను ప్రధాని మోడీ గారికి నేను నిలబడుతున్నా ఆయన వెంట. మీరు నిలబడుతున్నారు లేదా అని చెప్పి మీరు నిర్ణయం తీసుకోవాలా. ఎందుకంటే ఇది మనం ఉండే కష్టకాలం. రేపు మన పిల్లలు మంచి సమాజంలోకి అడుగు పెట్టాలన్నా, వాళ్ళు మంచిగా బతకాలన్నా మనం ఈరోజు మంచి సమాజాన్ని క్రియేట్ చేయగలగాల. నేను ఈరోజు చెప్తా ఉండా, ఆల్ ఓవర్ ఇండియా కాకు కాదు ప్రపంచం మొత్తం ఎవడైనా సరే కుంకుమ పెట్టుకొని జై శ్రీరామ్ అనుకుంటా ఎవరినైనా చంపిండా?
ఇప్పుడు నేను ఒక వంద మంది బాగా లేకుంటే ఒక రద్దీగా ఉండే ప్రదేశంలోకి వెళ్దాం, జై శ్రీరామ్ అని ఒకడు అంటాడు, అల్లాహు అక్బర్ అని ఒకడు అంటాడు. అక్కడ ఉండే జనాలు ఎవడి అరుపుకు పరిగెత్తాడో ఒకసారి మనం నిర్ణయం తీసుకోవాలా. ఇక్కడ ఏంటంటే మనం భారతదేశంలో అందరం కలిసిపోయి ఉన్నాం, ఇది విడదీయలేదు. ఇంకా ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ముస్లిమ్స్ అయినా కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటే వాళ్ళు వెళ్ళిపోలేరు. ఎందుకంటే మతంలో మార్చబడిన వాళ్ళు వాళ్ళు. మనము ఒకసారి మన చరిత్రలోకి వెళ్తే వాళ్ళు కూడా మన హిందువులే. ఈ ఔరంగజేబు ఇట్లాంటి కొంతమంది దొంగనా కొడుకులు మన ఇండియాలోకి వచ్చి మన మన హిందూ సోదరులనే మత మార్పిళ్ళు చేసి ఈరోజు వాళ్ళు ముస్లిమ్స్గా చలామణి అవుతూ పాపం వాళ్ళు ఏదో చేసుకుంటూ బతుకుతున్నారు. ఇక్కడేందంటే కొంతమంది ఈ మదరసాలు అని చెప్పి క్రియేట్ చేసి వాళ్ళకి ఇంజెక్ట్ చేస్తున్నారు, అరే మనమే ఉండాలా ఇంకెవరు ఉండకూడదు అని చెప్పేసి ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటే అదే ఈ మదరసా మదరసాలు అని చెప్పేసి వీళ్ళను ఇప్పుడు నేనేం చెప్తానంటే ఏ మతమైనా సరే మంచి కోరుకోగలగాల, అభివృద్ధి వైపు అడుగులు వేసే విధంగా అది మనకు సహాయపడాలి, దాని యొక్క భావాలు మనకు ఉండాలి. నేను ఇందాకే చెప్పినట్టు టెర్రరిజం అనేది ఒక మతాన్ని కొమ్ముగాస్తూ ఉన్నారు, ఒక మతం నుంచి వాళ్ళు ఏర్పాటు అవుతున్నారు, మతాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే అట్ the same time భారతదేశంలో కూడా ముస్లిం మతంలో నుంచి నా ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళల్లో చాలామంది మంచి వాళ్ళు, చాలామంది సమాజంలో మంచి భావాలు ఉండు ఉండే విధంగా వాళ్ళు హిందూ ముస్లిం బాయ్ బాయ్, మనము ఒక భారతదేశంలో లీనమై ఉన్నాము, లేకుంటే అందులో భాగమై ఉన్నాము, మనమంతా ఒకటి. ఇప్పుడు భారతదేశం విడిపోయేటప్పుడు అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎవరిది వెళ్ళిపోవాలని అన్నప్పుడు ఆ వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మనం వదిలేస్తే పాపం వీళ్ళు మన దగ్గర ఉండాలని చెప్పి అన్నప్పుడు ఇక్కడ నేను ఒక్కొక్కసారి మన హిందువులు కూడా ఒక నిర్ణయానికి వస్తారు, ఏమని, ఆ రోజే గనక ఇక్కడ ఉండే ముస్లిమ్స్ని కూడా వెళ్ళిపోమని చెప్పినంటే మన భారతదేశము ఒక అమెరికా అయ్యేదో లేకుంటే ఒక మంచి స్థాయికి వెళ్ళిపోయే వాళ్ళం మనము, ఎందుకంటే ఒకే మతం ఉంటుంది కాబట్టి ఒకే విధి విధానాలు ఉంటాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ రోజు అది మంచో చెడ్డో ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారు ఆ రోజు. ఇప్పుడు నిజంగా పోయినంటే ఏమో ఇప్పుడు అభివృద్ధి ఉండిండొచ్చేమో, కానీ సోదర భావంతో మనతో పాటు ఉన్నటువంటి ఇన్నేళ్ల నుంచి మనతో ఉండే వాళ్ళను మనం దూరం చేసుకోకూడదు. ఎందుకంటే ఏ మతమైనా కూడా మంచిని కోరాలని చెప్పేసి మనం ఇందాకనే మాట్లాడుకున్నట్లు వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళు మన మన సోదరులే. ఇక్కడ నిన్న వాడు అస్సాం ఎమ్మెల్యే గాడు వాడు ఆ పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడుతూ, వాని పేరు అమీన్యుయల్ అంట, అస్సాం ఎమ్మెల్యే, వాడు డుబ్రీ కాన్స్టిట్యున్సీ నుంచి సారీ వాడు అస్సాం ఎమ్మెల్యే. వీడు అజ్మల్ అని చెప్పాను కదా పార్టీ ప్రెసిడెంట్, వాడు వచ్చేసి డుబ్రీ కాన్స్టిట్యున్సీ నుంచి. వీళ్ళ భావాలన్నీ ఎలా ఉన్నాయంటే పాకిస్తాన్ భావాలు ఉన్నాయి. ఇట్టన్నా కొడుకులు మనం ఇండియాలో పెట్టుకొని అక్కడ ఉండే జనాలు అంటే ఆ సమూహం ఇలాంటి వాళ్ళకు వీడేందంటే లోక్సభలో ఎంపీగా చేసినాడంట. ఇట్టన్నాయాళ్ళందరికీ మనం సపోర్ట్ చేస్తా కూర్చుంటే వీళ్ళు ఏం చేస్తారంటే దేశాన్ని ఒక నాశనం చేస్తూ ఒక చీడ పురుగులందరినీ తయారు చేస్తారు వీళ్ళు. నేనేం చెప్తున్నా అంటే ఇలాంటి భావాలు ఉండే వాళ్ళందరినీ మనం ఏరవేయగలగాలి, ప్రభుత్వాలన్నీ గుర్తించగలగాల. ప్రధాని Narendra Modi గారిని నేను ఈ విధంగా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఇన్ని రేళ్ళ మించి హిందువులకు చట్టాలు లేవు, సపరేట్గా చట్టాలు లేవు హిందువులకు. ఎవరైతే ఇప్పుడు ముస్లిమ్స్కు మనకు వక్ఫ్ బోర్డు లేకుంటే ఈ చట్టాలను ఆ చట్టాలను ఉన్నాయి. నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా హిందువులకు కూడా సపరేట్ చట్టాలు ఉండాలి. ఎవడైనా సరే హిందువుల జోలికి వస్తే కూడా నరుకుతాం రా అనేటట్టు ఉండాలి. ఎందుకంటే నిన్న వాడేంది ప్యాంట్లు ఇప్పదీసి చూస్తాడా అంటే ఎంత పక్క దేశాలకు మేమంటే అంత చేతకన్నా కొడుకుల మాదిరి కనబడుతున్నావా? ఈ విషయం ప్రతి ఒక్క హిందూ గుర్తుపెట్టుకోగలగాల. నేను ఈరోజు మత సామరస్యంతో మాట్లాడుతూ ఒక సైడ్ హిందువులకు నేను ఈ విషయం తెలియజేస్తున్నా. మనము ఫ్యూచర్లో మన భావితరాలు, హిందూ భావితరాలు బాగుండాలంటే ఏ విధంగా అయితే శివాజీ మహారాజు, సంభాజీ మహారాజు వారు ఎంత ప్రాణత్యాగం చేసి వాళ్ళు మనల్ని ఈ విధంగా ఈరోజు ఒక హిందువులుగా మనం ఈరోజు నిలబడి మాట్లాడగలుగుతున్నామంటే వాళ్ళ యొక్క త్యాగాలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కసారి వాళ్ళ గురించి తెలుసుకుంటే మనకు కూడా కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అంత పెద్ద గొప్ప మహానుభావులు. అలాంటి విధి విధానాలు ఉన్నటువంటి ప్రధాని Narendra Modi గారు, అదేవిధంగా యోగి ఆదిత్యనాథ్, ఇలాంటి ఇలాంటి వాళ్ళు మనకు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకు మనం నిలబడగలగాల. నిలబడితేనే జాతి అనేది మనం మిగులుతాం భూమి మీద. లేదా ఈ నా కొడుకులు అందరూ వచ్చేస్తారు, అందరినీ వరుసపెట్టి చంపేస్తారు. పెళ్ళాం పిల్లలు వాళ్ళు వాళ్ళు ఏంటంటే చిన్న పెద్ద అని ఎవరిని చూడరు, మృగాలు నా కొడుకులు. వాళ్ళ మీద పడినరా అంటే చంపేస్తారు ఇంక అందరినీ. మన మాదిరి అరే మనం హిందూ మతం మనం మనం మంచి అన్న చూడాలని వాళ్ళకి మంచి చెడ్డలు ఏముండవు. కాబట్టి ఎవడైతే భారతదేశ సమగ్రతకు ఆటంకం కలిగిస్తూ లేకుంటే ఈ సోషల్ మీడియాలలో కామెంట్లు పెడతా ఈ దొంగ నా కొడుకులు ఎవడైతే ఉంటారో ఇట్లా నా కొడుకులందరినీ మనం ఏరవేయగలగాల. ఈరోజు నాకు నేను ఇది కోపంతో మాట్లాడుతున్నా, ఎందుకంటే ఇలాంటి విషయాలు కనుక మనము చర్చించుకోకుండా లేకుంటే మనం దీని మీద డిస్కస్ చేయకుండా ఉంటే మనం ఇంతే ఉంటాం. సెక్యులర్ అని చెప్పేసి మనమేమో సెక్యులర్ ఉన్నాం, ఈ నా కొడుకులు ఎవరైతే రెచ్చగొట్టబడుతున్నారో ఈ నా కొడుకులు ఏంటంటే వాళ్ళు లోపల నుంచి చేస్తూనే ఉన్నారు.
ఇప్పుడు నేను ఒకటే చెప్తా, లోకల్ సాయం లేకుండా ఎవడేం చేయలేడు. యాడికైనా వచ్చి మన హైదరాబాద్లో ఇంతకుముందు జరిగిన బాంబు పేలుల్లో కూడా లోకల్ సాయం ఉంది, ఇప్పుడు జరిగిన పహల్గామ్ ఆ ఘటనలో కూడా లోకల్స్ సాయం ఉంది. కాబట్టి లోకల్స్ మీద నిఘా పెట్టండి. ఎక్కడైతే సెన్సిటివ్ ప్లేసెస్ ఉన్నాయో మనం ఇంకా పటిష్టంగా ఉండాలా. ఇది నేను మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నా. వీడు ఈ హఫీజ్ సయీద్ అనేవాడు ఈ లస్కర్ లస్కరే తోయిబా ఈ పాకిస్తాన్ నా కొడుకులు ఈ కుక్కను పెంచి పోషిస్తూ ఉంటే, ఈ కుక్క మాట్లాడుతా అంటే మనం సరే సార్ మీరు వచ్చి చంపుతా అంటే మేము చంపించుకుంటాం సార్ అని మనం భయపడతా ఈ నా కొడుకులకి మనం అనుకొనుకున్నాలా. మేము ఈరోజు ఒక హిందువుగా, ఒక సాధారణమైన ఒక సామాన్యుడిగా, ఒక హిందువుగా మాట్లాడుతున్నా కొడకలారా మాకు యుద్ధమే కావాలరా. చూద్దాం ఎంతవరకు ఎంతవరకు పోతుందో ఇది. ఎన్ని దేశాలు ఇప్పుడు బంగ్లాదేశ్ నా కొడుకులో లేకుంటే చైనా నా కొడుకులో వీళ్ళందరూ కలిసి వస్తారా? రండి, మేము కూడా ఇంటింటి నుంచి మేము కూడా వస్తాం నా కొడకలారా. భారతదేశ భారత ప్రభుత్వానికి ఈ వీడియో ద్వారా మేము ఏం చెప్తున్నామంటే, సార్ మేమంతా మీ వెనకాల ఉన్నాం మోడీ గారు, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము కట్టుబడి ఉంటాం. ఒక హిందువులుగా మన జాతిని మనం కాపాడుకోవాలా, అట్ the same time భారతదేశాన్ని కూడా కాపాడుకోగలగాలి. ఇక్కడ ఏమొస్తుందంటే జాతి పేరు చెప్తూ మతం పేరు చెప్తూ డివైడెన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇది ఇంటర్నల్గా కూడా జరుగుతుంది మన ఇండియాలో. ఇలాంటి రెచ్చగొట్టే నా కొడుకులు మీరు గుర్తించగలగాలి. ఎందుకంటే ఇంటి శత్రువుని మనం ఫస్ట్ గుర్తించకపోతే మనం చాలా డ్యామేజ్ జరుగుతుంది భావి భవిష్యత్తులో. కాబట్టి వీటన్నిటి మీద ప్రధాని Narendra Modi గారికి నేను ఈరోజు ప్రతిజ్ఞ తీసుకుంటున్నా, నేను ఆయనకు నేను నిలబడతా. నా కుటుంబము, నా వాళ్ళు, నా ప్రజలు, నా చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా నేను ఈ వీడియో ద్వారా నేను వాళ్ళకి తెలియజేస్తుంది ఏంటంటే, ప్రధాని Narendra Modi గారికి ఈ యొక్క కష్టకాలంలో మనం ఆయన వెంట నిలబడాలి, ఆయనకు సపోర్ట్ చేయగలగాలి, ఆయన పిలుపుకు మనం దేనికైనా సరే రెడీగా ఉండాలి. జై హింద్, జై భారత్.